2019 ఎలక్షన్లో నీ ఒక్కడి ఓటుతోనే గవర్నమెంట్ డిసైడ్ అయినట్టు ఆ ఎక్స్ప్రెషన్ ఏంటి?
రాత్రి నా కళ్ళలోకి 1600 మంది అమ్మాయిలు వచ్చారు భయ్యా.
1600 మంది?
1600.
అందుకే నేను రసిక శిఖామణి అని పేరు పెట్టింది.
ఊరుకో భయ్యా, ఆ 1600 అమ్మాయిల మధ్యలోని నేను శ్రీకృష్ణుడిలో ఉన్నా.
ఆయన ఉంటే శ్రీకృష్ణుడిలా ఉంటుంది, నువ్వు ఉంటే నికృష్టుడిలా ఉంటుంది. ఇంతకీ 1600 మందిలో రష్మి కనిపించిందా?
1600 మంది అందరిలోని రష్మి కనబడుతుంది నాకు.
కామంతో కటకటలాడుతున్నవాడికి కాలకేయ కూడా రష్మిలా కనిపిస్తుందంట. నీకైనా రష్మి అంటే ఎందుకంత ఇష్టం?
ఎక్కడ ఉన్నా పక్కన రష్మి ఉన్నట్టుంటుంది ప్రదీప్, ఇదే మల్లరి.
అబ్బా ఏం పాడావు భయ్యా, ఇదే పాట గుడి ముందు పాడుంటే.
ఎక్కడ ఉన్నా పక్కన నువ్వే ఉన్నట్టుంటుంది చెలి, ఇదే వల్లరి.
ఏంటి రష్మి ఇంత లేటా, ఏమైంది?
వచ్చేటప్పుడు అందమైన అమ్మాయిని చూసా.
అవునా, ఎక్కడా?
అద్దంలో. అద్దంలో.
I love you Rashmi.
నేను నిన్ను ఎందుకు ప్రేమించాలి? నీ గురించి కనీసం ఒక్క మంచి విషయం చెప్పు.
శేఖర్ మాస్టర్, నాలో ఒక మంచి విషయం చెప్పండి మాస్టర్.
నీకు మంచికి ఏమైనా సంబంధం ఉందా?
మానవా మానవా ఏమి కోరిక చెప్పవా చెప్పవా జాగు చేయక.
The best act of Dhee.
ఎక్కడ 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 నా ప్రాణం, ఈ ప్రశ్నకు నువ్వేలే సమాధానం.
యువకుల మనసైనా మగవల పొగరైనా ఏతమైనా మీరే మారినా ఎవరెవరో ఎవరికి ఎవరెవరో.